Shri గణేశాయ నమః, శ్రీ గురు దత్తాత్రేయ నమః. ఈ వీడియోలో మనం ఈ రోజున ఫిబ్రవరి మాసంలో మిథున రాశి ఎలా ఉందో తెలుసుకుందాం. మిథున రాశి మృగశిర మూడు నాలుగు, ఆరుద్ర ఒకటి నాలుగు, పునర్వసు ఒకటి రెండు మూడు పాదాలు మిథున రాశి వస్తాయండి. ఈ రాశిలో ఉన్న స్త్రీలకి పురుషులకి ఈ మాసం బాగుంది. గ్రహ సంచారం యోగదాయకం ఉంది. అందరికీ కూడా అన్ని రంగాల వారికి అన్ని విధాలా బాగుందండి. ఆరోగ్యం బాగుంటుంది, ఆర్థికంగా పర్వాలేదు. గతంలో ఎన్నో సమస్యలు పడ్డారు ఆర్థిక విషయాల్లో, కానీ ఈ మాసం మీకు ఆర్థికంగా పుంజుకుంటారు, ఆర్థిక విషయాల్లో పుంజుకుంటారు. అలాగే ఏదో రూపం మీకు ధనం వస్తుంది. కొన్ని తీర్చవలసిన వాళ్ళు ఎవరన్నా ఉంటే కొద్దో గొప్ప తీరుస్తారు రుణాలు. అలాగే విందు వినోదాలు పాల్గొంటారు, విలాస వస్తువులు కొనుక్కుంటారు, విలువైన వస్తువులు కొనుక్కుంటారు, వివాహ శుభకార్యాలు చేస్తారు. కొంతమందికి అయితే మీ గృహంలోనే వివాహ శుభకార్యాలు జరగడం అవకాశం అవకాశం కనిపిస్తుంది. ఇక తీర్థయాత్రలు చేస్తారు, చక్కగాని ప్రయాణాలు ఎక్కువ చేస్తారు. సంఘంలో పరపతి పెరుగుతుంది, గౌరవ మర్యాదలు పొందుతారు. ప్రభుత్వ సంబంధించిన వ్యవహారాలు ఏదైతే ఉన్నాయో అవి కూడా అవుతాయండి. అయితే కొన్ని విషయాల్లో మాత్రం ఆలోచించి అడుగు ముందుకు వేయండి, అనుభవజ్ఞుల సలహా తీసుకోండి పెద్ద పెద్ద విషయాల్లో. అలాగే గృహ మార్పు కనిపిస్తుంది. ఏదైనా గృహ నిర్మాణం కూడా చేపడతారు. లేదని గతంలో చేపట్టి కొన్ని పరిస్థితుల వల్ల ఆగిపోతే అది మళ్ళీ పునః ప్రారంభిస్తాడు అవకాశం ఉంది. అలాగే వాహన యోగం కనిపిస్తుందమ్మా మిథున రాశి వారికి ఈ మాసం. పాత వాహనం అమ్మి కొత్త వాహనమో లేదంటే కొత్త వాహనం కొనడం జరుగుతుంది. అలాగే పెద్ద పెద్ద వాళ్ళని కలుసుకుంటారు, మీ పనులు చేయించుకుంటారు, పెద్ద పెద్ద రాజకీయ నాయకులు కలుసుకుంటారండి మీరు, బాగుంది. అయితే ముఖ్యంగా దయచేసి పెద్దవాళ్ళని గౌరవించండి, గురువుని బ్రాహ్మణుని దూషించొద్దు, గౌరవించండి, వారి ఆశీస్సు తీసుకోండి అమ్మా. ఎందుకంటే గురువుల్ని బ్రాహ్మణుల్ని దూషించడం వల్ల కర్మ ఇంకా పెరుగుతుంది, మీకు లేనిపోయిన అపోహలు వస్తాయి, ఇబ్బందులు పడతారు. ఇకపోతే విదేశాల్లో ఉన్నవారు బాగుందండి, చాలా చక్కగా ఉంది. విదేశాల్లో ఉన్నవారు బాగుంది, పై స్థాయికి వెళ్తారు. విదేశాల్లో ఉన్నవారు ఇప్పుడు స్థాయి అంటే ఉద్యోగరీత్యా కాస్త పై స్థాయికి వెళ్ళడానికి అవకాశం కనిపిస్తుంది. అలాగే చదువు రీత్యా ఉద్యోగరీత్యా ప్రయత్నం చేసుకున్న వాళ్ళు కూడా చేయండి, ఈ మాసము మీరు సక్సెస్ అవుతారు. అలాగే వివాహం కన్నా అమ్మాయిలు అబ్బాయిలు కూడా ప్రయత్నం చేసుకున్నాము, బాగుంది మీకు. ఈ మిథున రాశి వారికి వివాహ ప్రయత్నం చేసుకుంటే మీరు సక్సెస్ అవుతారు. ఇక మీరు రియల్ ఎస్టేట్ రంగంలో బాగుంది. అలాగే స్పెక్యులేషన్ లాభిస్తుంది, మోటార్ ఫీల్డ్ వరకు బాగుంది, ప్రైవేట్ కాంట్రాక్ట్స్ బాగుంది. ఇలాగా అన్ని రకాల డిపార్ట్మెంట్ వరకు బాగుందండి. ఇక టీవీ సినిమా రంగం వారు ఎవరైతే ఉన్నారో కళాకారులు అన్ని రకాల డిపార్ట్మెంట్ బాగుందండి. అయితే అవకాశాలు వస్తాయి మీకు ఈ మాసం, మంచి సువర్ణ అవకాశాలు వస్తాయండి. ముఖ్యంగా సినిమా రంగంలో ఉన్నవారు దాన్ని మీరు ఉపయోగించుకోండి ఉపయోగించుకోండి స్త్రీలు పురుషులు కూడా. ఇప్పుడు రాజకీయ నాయకులకు బాగుందండి, చాలా చక్కగా ఉంది. మంచి మంచి కార్యాలు చేపడతారు, ప్రజలు గుర్తింపు తెచ్చుకుంటారు, ప్రజలకు కావాల్సిన కార్యాలన్నీ చేస్తారు. కాకపోతే ఏంటంటే శత్రువులు ఉంటారు, మీకు మీకు తెలియని శత్రువులు ఉంటారు. మీ వెన్నంటే ఉండి మిమ్మల్ని వెన్నుపోటు పొడుస్తారు, డబ్బులు మంచినీళ్ళ ఖర్చు అవుతుంది. అలాగే ముఖ్యంగా మీరు ప్రయాణ విషయంలో జాగ్రత్త అండి. రాజకీయ నాయకులు ప్రయాణ విషయంలో జాగ్రత్త, మీకు నరఘోష నరపీడ కనిపిస్తుంది, అందు గురించి కాస్త జాగ్రత్తగా ఉండండి. అన్ని రకాల వ్యాపారస్తులకు బాగుంది చక్కగాని, జాయింట్ వ్యాపారస్తులకు బాగుంది, కొత్తగా వ్యాపారం పెట్టుకోవచ్చు, మంచి లాభాలు వస్తాయండి. ఇకపోతే ప్రభుత్వ పరంగా ప్రైవేట్ పరంగా ఉన్న ఉద్యోగస్తులకు బాగుంది, ప్రమోషన్తో కూడా బదిలీ రావచ్చు, గృహ మార్పు కనిపిస్తుంది, పై అధికారులతో ప్రశంసలు పొందుతారు, తోటి సహ ఉద్యోగులు కూడా మిమ్మల్ని గౌరవిస్తారు, మీ యొక్క సలహా తీసుకుంటారు, వాళ్ళకి సక్సెస్ అవుతారు. అలా చదువుకునే విద్యార్థి విద్యార్థులు కూడా చాలా చక్కగా చదువుతారు. చక్కగా చదవాలి కూడా, చక్కగా చదవాలి. రాబోయే కాలం పరీక్షాకాలం, అందుగురించి చాలా చక్కగా చదవడం, ఏ విధమైన వ్యాపకాలు పెట్టుకోవచ్చు చదువుకునే విద్యార్థి విద్యార్థులు అందరూ కూడా. అలాగే ఇక వివాహ అయ్యే వాళ్ళు కూడా బాగుంది, మీరు ప్రయత్నం చేసుకోండి. ఇది ఒకటి గుర్తుపెట్టుకోండి, ఈ రాశి ఫలాలు గోచర ఫలాలు కేవలం నలభై పర్సెంట్ మాత్రమే ఉపయోగిస్తుంది, మిగతా అరవై పర్సెంట్ మీ జన్మ జాతకం బట్టి ఉంటుందమ్మా. ఎందుకంటే ఈ చెప్పిన రాశి ఫలాలు అందరికీ జరగాలని రూల్ లేదు, జరగకూడదని రూల్ లేదు. కొంతమంది జరగచ్చు, కొంతమంది జరగకపోవచ్చు. ఎందుకంటే కాల్ చేస్తున్నారు, గురువుగారు మీరు చెప్పినవి బాగున్నాయని జరిగిన కొంతమంది, గురువుగారు జరగలేదని కొంతమంది కాల్ చేస్తున్నారు. కాబట్టి నేను విశేషించి నేను ప్రతి వీడియోలో చెప్తున్నానమ్మా, మీ జన్మజాతకం కూడా చూసుకోండి, చూసుకుని పరిశీలించుకోండి, మీకు నమ్మకమైన గురువుల దగ్గరికి వెళ్ళండి, పరిహారం చేసుకోండి. ఒకవేళ నాయనే కావాలంటే నా కింద నెంబర్ ఉంది, ఆ నెంబర్ కాల్ చేయండి, అపాయింట్మెంట్ తీసుకోండి, మీకు సరిగిన సలహా సూచన ఇవ్వడం జరుగుతుంది. ఇకపోతే ఈ ఇకపోతే ఈ మిథున రాశి వారికి నేను చెప్పిన పరిహారం చేసుకుంటే మీకు ఈ మాసం అంతా యోగిస్తుంది. అది ఏమిటి అంటే ఈ ఫిబ్రవరి మాసం ముఖ్యంగా మాఘమాసము. మాఘమాసం అనగా శివకేశవులు ఇద్దరికీ కూడా చాలా ప్రీతికరమైన మాసము. శివుడు అభిషేక ప్రియుడు, విష్ణువు అలంకార ప్రియుడు. అందుగురించి ఎవరు ఏ సమస్య ఉన్నా సరే ఇప్పుడు పరిస్థితులను బట్టి అందరూ సమస్య ఉన్నారు, రకరకాల సమస్య ఉన్నారు. కాబట్టి చక్కగా ఈ ముప్పై రోజులు కూడా శివాలయం విష్ణువుని దర్శించుకోండి, పూజలు చేయించుకోండి. శివాలయంలో ముఖ్యంగా అభిషేకం చేయించుకోండి. శివుడికి అభిషేకం ఇష్టం, చేయించుకోండి. ముఖ్యంగా పంచామృత స్నాన అభిషేకం, అందులో ఇంక్లూడింగు సకల శత్రు రోగ రుణ బాధలు ఏదైనా పెద్ద పెద్ద సమస్య బాధపడేవారు మీరు ఏం చేస్తారంటమ్మా, చక్కగా ద్రాక్షరసం, చెరుకు రసం, ఆవు పాలు, దానిమ్మ రసం, ఈ నాలుగు పదార్థాలతో శివుడికి ప్రీతిగా అభిషేకం చేయించండి. ఈయనకి ఇష్టం. మీ మీరు ఈ యొక్క కష్టాల బాధను బయటకు వస్తారమ్మా. అలాగే బిల్వపత్రం అంటే స్వామికి ఇష్టం, శివుడికి బిల్వపత్రంతో అర్చించండి. అలాగే ముఖ్యంగా ఇంకా పెద్ద పెద్ద సమస్య ఉండేవారు అన్నాభిషేకం చేయించండి. శివుడికి అన్నాభిషేకం చేయించుకుంటే చాలా మంచిదమ్మా, చాలా మంచిది, చాలా మంచిది. ఆయన సంతుష్టి అవుతాడు, మీరు అడిగింది ఇస్తాడు. ఎందుకంటే ఒక శివుడు మాత్రమే మనం అడిగింది ఇస్తాడు, మన బాధ అర్థం చేసుకుంటాడు. విష్ణువు ఇవ్వడం కాదు, విష్ణువుకు అసలు లేట్ చేస్తారండి. అందుకే చక్కగా శివుని ఎక్కువ ఎంత ఎక్కువ ప్రార్థించుకుంటే అభిషేక అర్చన పూజలు చేసుకుని అంతా మంచిది. అలాగే ఈ మాఘమాసంలో ముఖ్యంగా సాలగ్రామ దానం చేయండి, బ్రాహ్మణులకు స్వయం పాకం ఇవ్వండి, యథాశక్తి దక్షిణ తాంబూలం ఇవ్వండి అయ్యా. అలాగే ముఖ్యంగా పితృదేవతలు ఉన్నవారు ఈ మాఘమాసంలో పితృదేవతలు ఎవరైనా ఉంటే పితృకార్యాలు చెయ్యండి, పిండ ప్రదానం చెయ్యండి. లేదంటే బ్రాహ్మణులకి పితృ పితృదేవత పేరు చెప్పి స్వయం పాకం దానం చేయండి, యథాశక్తి దక్షిణ తాంబూలం ఇవ్వండి, వస్త్రాలు పెట్టండి. మీ శక్తి మీ ఇష్టం. ఎందుకంటే మనం ఎన్ని పూజలు పురస్కారాలు చేసినా పితృదేవత ఆశీస్సు అనేది ఏది జరగదు. పితృదేవత ఆశీస్సు ఉండాలంటే పితృకార్యాలు చేయాలి. నదీ స్నానం చేయండి, బావి స్నానం చేయండి, సముద్ర స్నానం చేయండి. ఇలా వీలు కాని వారు ఉంటారు, ఎందుకంటే టౌన్లోను సిటీలో ఉండవు. కాబట్టి చక్కగా ప్రతి పూజా సూచన గంగాజలం అమ్ముతున్నారు, గోజలం ఉంటుంది, గో పంచకం ఉంటుంది, చక్కగా తెచ్చుకోండి. స్నానం చేసి నీటిలో వేసుకోండి, కాస్త కళ్ళు వేసుకోండి. ఎందుకంటే సముద్ర స్నానంతో లెక్కది. చక్కగా చేసుకోండి, కర్మదోషాలు కరిగించుకోండి, శివకేశవులు ఇద్దరు పూజించుకోండి. ముఖ్యంగా సత్యనారాయణ స్వామి వ్రతం చేయించుకోండి. మీకు వీలైనప్పుడు మీ ఇంట్లో చేసుకోండి అయ్యగారిని పిలిచి. లేదంటే అయ్యా గుళ్ళో చేసుకుని ప్రతి దేవాలయంలో చేస్తారు ఈ మాఘమాసం, ఈ ఫిబ్రవరిలో. ఇలా చేసుకోండి అమ్మా. మూగజీవులకు ఆహారం పెట్టండి, భిక్షగాలకు ఏదన్నా ఇవ్వండి. మూగజీవులకి గడ్డి, గోవుకు గడ్డి, పిచ్చుకలకు ధాన్యం, పావురాలకి జొన్నలు, కుక్కలకి బిస్కెట్ బ్రెడ్ ఇవ్వండి. ఆ భిక్షగాలు దొరుకుతారు, ఆ భిక్షగాలకి ఏదన్నా పండు ఫలం ఇవ్వండి. ఆకలితో ఉన్న వాళ్ళకి అన్నం పెట్టండి, రూపాయి పాప ఇవ్వండి. ముఖ్యంగా బ్లైండ్ పర్సన్స్ ఉంటారు, వాళ్ళు తారసపడితే వాళ్ళకు కూడా ఆదుకోండి అమ్మా. అలాగే ముఖ్యంగా మీరు పుట్టినరోజు జరుపుకుంటారు. ఈ మాసంలో ఎవరైతే పుట్టినరోజు జరుపుకుంటారో చక్కగా ఆ పుట్టినరోజు నాడు దేవాలయం వెళ్ళండి, ఏదో ఒక దేవాలయం వెళ్ళండి, పూజ చేయించుకోండి, అర్చన చేయించుకోండి. మీరు బాగుండాలని సంవత్సరం అంతా మీకు ఇంకా ఉన్న స్థాయికి వెళ్ళగాలని. అలాగే స్వీట్ పంచండి మీ చేతులతోటి. అలాగే మీకు దగ్గరలో ఏదైనా అనాథాశ్రమం ఉంటే అనాథాశ్రమం ఏదైనా దానం చేయండి.
భోజనం లేదా వస్త్రాలు అనాథాశ్రమాలు ఉంటాయి, వృద్ధాశ్రమాలు ఉంటాయి, కొంచెం సహాయం చేయడం వాళ్ళకి యథాశక్తి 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 కనీసం ఒక్క మనిషి కన్నా పెట్టండి అమ్మా. దీనివల్ల మన కర్మలు కరుగుతాయి. మన కర్మ కరిగించుకోవాలంటే ఇలా దానాలు ధర్మాలు చేసుకోవడం అంతే. అందుగురించి చేసుకోండి, ఏం పర్వాలేదమ్మా, మీకు అంతా మంచి జరుగుతుంది, మేలు జరుగుతుంది. సర్వేజన సుఖినోభవంతు, శుభమంతు, స్వస్తి.